హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో మనం పెసరు దోశ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని 1 కప్పు పెసలు, 1/4 కప్పు రైస్ వేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. మార్నింగ్ ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ వాష్ చేసుకున్న పెసలు వేసుకోవాలి. ఇక్కడ నేను వేస్తున్నాను. మిక్సీ జార్లోకి ఈ పెసలన్నీ వేసుకున్న తర్వాత 2 పచ్చిమిర్చి, 1 ఇంచ్ అల్లం, తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తరువాత కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకొని దోశ బ్యాటర్ లాగా చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దోశలాగా వేసుకోవాలి. ఒక స్మాల్ ఆనియన్ని స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని ఈ దోశ మీద వేసుకోవాలి. పైన కారం కూడా చల్లుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను వేస్తున్నాను ఆనియన్స్ని. ఆనియన్స్ వేసిన తర్వాత చుట్టూరు ఆయిల్ వేసుకొని దోశ చుట్టూరు కాల్చుకోవాలి. దోశ కాలిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకొని ఇంకో వైపుకి ఫ్లిప్ చేసుకోవాలి. ఇంకో వైపు కూడా దోశ కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవడమేనండి. దీనిని పల్లీ చట్నీతో తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please support me and subscribe my channel. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.